BBR TV news కు స్వాగతం. నేను మీ సాయి. మూలపేటలో గల శ్రీ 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 గంగాలమ్మ గుడి నిర్మాణంలో భాగంగా బ్రహ్మ కపాలం ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ ప్రజలందరూ ఉదయాన్నే అమ్మవారి గుడి వద్దకు చేరుకొని ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి బ్రహ్మ కపాలం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆలయ నిర్మాణ కమిటీ వారు ప్రతి ఒక్కరిని అమ్మవారి గుడి నిర్మాణంలో భాగస్వాములు కావాలని కోరడం జరిగింది. శ్రీ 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 గంగాలమ్మ అమ్మవారి గుడి నిర్మాణానికి అనకాపల్లి వాస్తవ్యులు కోయిలాడ అప్పారావు, కుమారుడు రాజేశ్వరరావు, లలితా కుమారి దంపతులు 5,000 రూపాయలు విరాళంగా అందజేయడం జరిగింది. వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని కోరుకుంటున్నాం. శ్రీ శ్రీ గంగాలమ్మ అమ్మవారి గుడి నిర్మాణానికి విశాఖపట్నం కంచరపాలెం వాస్తవ్యులు కాండ్రేగుల సూర్యనారాయణ, కుమారుడు కస్తూరిరావు, వెంకటలక్ష్మి దంపతులు, వీరి కుమారులు రాజేష్ కుమార్, సతీష్ కుమార్ 10,032 రూపాయలు విరాళంగా అందజేయడం జరిగింది. వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ కలగాలని కోరుకుంటున్నట్లు కమిటీ వారు తెలియజేశారు.